Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పారు. కాబట్టి మొత్తానికైతే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సలహాలు, సూచనలు మొత్తం నివేదిక తయారు చేసి సీఎంకి అయితే సమర్పించారు. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సర్వం సిద్ధం చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చు. చూడండి ఫేస్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మొత్తానికైతే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించింది. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తామనేసి, కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి rythu bharosa, రైతు రుణమాఫీ మొత్తం సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు అన్ని తీసుకొని నివేదిక రూపంలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించారు అధికారులు. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తి చేశారు అన్ని. మొదటి పథకం చూసుకుంటే రైతు రుణమాఫీ కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న వాళ్ళకైతే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది రేపైతే. కాబట్టి ఇప్పటికే మూడు విడతల్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే కొంతమంది పూర్తి చేసింది, కొంతమంది పూర్తి చేయలేదు. ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ పూర్తి కాలేదు వాళ్ళకైతే రేపైతే బ్యాంకులో డబ్బులు జమ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే గతంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసింది రైతుల ఖాతాలో రైతు మాఫీ సంబంధించింది. కొంతమంది బ్యాంకులో డబ్బులు జమ కాలేదు, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా బ్యాంకులో డబ్బులు జమ కాలేదు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే రేపైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి ఇది శుభావం చెప్పొచ్చు. అని మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్, ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. మళ్ళీ లింక్ కాకపోతే ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికైతే రేపైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే రేపైతే పూర్తి చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, బ్యాంకులు జమ చేయబోతుంది. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకి మాత్రం జమ చేస్తుంది, ఇది గమనించాలి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా ఎకరానికి పదివేలు అయితే విడుదల చేసేది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు అని చెప్పింది. కాబట్టి తొలి విడత సంబంధించిన ఏడు వందలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుంది రేపైతే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు మొత్తం సర్వే పూర్తి చేశారు. కాబట్టి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే rythu bharosa సంబంధించిన పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి ఈ నేపథ్యంలో రేపైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు ఈ rythu bharosa కింద. కాబట్టి పది ఎకరాల కన్నా ఎక్కువ రైతులకి ఈ పథకం అమలు చేయరు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే రేపైతే బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ కాదు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.